Hi bro, మీ పేరు?
hi. నరసింహ.
మీ పేరు?
నవీన్ అన్న.
సో మీ ఫేవరెట్ హీరో?
Prabhas.
So kalki movie చూసారా అయితే మీరు?
ఆ, చూసాం.
యా.
చూసారా అంటారు ఏంది బ్రో, ఎన్నిసార్లు చూసావా నాలే.
First day first show.
First show మన.
ఎలా అనిపించింది మూవీ?
మ్మ్, ఎలా అంటే మనది ఎట్టా బ్లాక్ బస్టర్ టాకే ఇప్పుడు వరల్డ్ వైడ్ గా నెంబర్ వన్ మూవీ అన్నాను.
సో ఓవరాల్ గా వెయ్యి కోట్లు కలెక్షన్ చేసింది కదా, అది అమితాబ్ బచ్చన్ వల్లే అని చెప్పి చాలా మంది బయట టాక్ నడుస్తుంది, ఏమంటారు?
మ్మ్. ఏం లేదు బ్రో, ప్రభాస్ అన్న కట్అవుట్ కి హండ్రెడ్ క్రోర్స్ అనంగా ఈజీగా.
అంటే ఇంతకు ముందు వేరే మూవీలలో కూడా సింగిల్ గా చేసిండు కదా, దానివల్ల మా ఆయన అప్పుడు కూడా చేసిండు నైన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట్లా చేసిండు. ఆయన అమితాబ్ బచ్చన్ ఒక్కడనే ఏం లేదు, కానీ ప్రభాస్ అన్న రా ఉండడం వల్ల మనకి వెయ్యి కోట్లు.
ఫస్ట్ హాఫ్ అంతా ల్యాగ్ ఉంది కదా మరి మూవీలో.
లాగేముందన్న, లాగేం లేదు, జస్ట్ క్యారెక్టర్స్ ఇన్వాల్వ్ అయినాయి, అది ఇంట్రడ్యూస్ చేసిర్రు కదా, లాగే అన్నట్టు అనిపిస్తుంది. కానీ దాంట్లో కంటెంట్ ఆలోచించి చూస్తే చాలా అర్థాలు ఉంటాయి. ఒక్కొక్క పాత్రకు అనేది ఒక్కొక్క వెలివేషన్, ఒక్కొక్క గ్రాఫిక్స్ అయినా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా హైలైట్. ప్రభాస్ అన్న ఎంట్రీ అది ఒక్క రేంజ్ లో హై మాస్ లెవెల్ ఇక అంతే.
క్యామియో రోల్స్ చేసిన వాళ్ళు ఎలా చేశారు?
సూపర్.
సో ఆర్జీవీ యాక్షన్ ఎలా ఉన్నారు?
ఆర్జీవి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో.
హర్జీ అంటే ఇక ఎక్స్పెక్ట్ చేయలే బ్రో అసలు, దాంట్లో ఉన్నట్టు చాలా.
ఆర్జీవి, బ్రహ్మానందం గారు వీళ్ళని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సినిమాలు, మూవీలో అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
మూవీ ఎక్కడో డల్ అనిపిస్తుంది ఫస్ట్ హాఫ్ అంతా, ఇదే టాక్ నడుస్తుంది బ్రో బయట. ఎందుకంటే అరగంట వరకు ప్రభాస్ ఎంట్రీ లేదు.
ఉమ్, అయితే అది దాని కంటెంట్ ప్రకారంగా వచ్చింది. కానీ ప్రభాస్ అన్న ఎంతైనా ఎలివేషన్ అది హైలైట్ బ్రో. ఎంతైనా అంటే ప్రభాస్ అన్న కట్అవుట్కే ఆల్రెడీ వెయ్యి థౌసండ్ క్రోర్స్ అనంగా మన ప్రభాస్ అన్న ఒక్కడే ఫస్ట్ రీచ్ అయిందంటే మన టాలీవుడ్ లో నెంబర్ వన్ లో ఉన్నదంటే ప్రభాస్ అన్న మాత్రమే.
సో ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఓటీటీలోకి వస్తుంది kalki అని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది.
అంత తొందరగా రాదని మేము అనుకుంటున్నాం అన్న, అంత తొందరగా రాదని మేము
అంత తొందరగా రాదు బ్రో, ఆ, అంత తొందరగా రాదు.
ఎందుకంటే మాక్సిమం ఏ సినిమా రిలీజ్ అయినా ఒక వన్ మంత్ కల్లా
వన్ మంత్ లో ఓపెన్
ఆ,
వచ్చేస్తుంది ఓటీటీలో.
వచ్చేస్తుంది,
ఆ.
బట్ ఇది టూ మంత్స్ టైం తీసుకుని వస్తుంది. ఆటలతో పోలిస్తే ఇది బెటర్ అని అంటున్నారు.
చాలా బెటర్ అన్న.
మరి వస్తే బాగుంటుందా రాకపోతే బాగుంటుందా అని?
వస్తేనే బాగుంటది బ్రో.
వస్తే అంటే
ఇప్పుడు చాలా మంది థియేటర్కి వెళ్ళి చూడని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కొద్దిగా చూస్తారు కదా.
సో ఓటీటీలో కూడా అంతే కలెక్షన్ రాబడుతుంది అంటారు మీరు?
ఖచ్చితంగా అందరు
ఆ, పక్కా హండ్రెడ్ పర్సెంట్ పక్కా వస్తుంది బ్రో.
రాజకీయాలు రాజకీయాలు బాబు పరిపాలిస్తున్న.
దీపికా పదుకొనే యాక్టింగ్ ఎలా ఉంది బ్రో?
హైలైట్ హైలైట్
deepika హైలైట్ బ్రో, బాగుంది.
అంటే దీపికా పదుకొనే హీరోయిన్ చేస్తే బాగుందా, తల్లి క్యారెక్టర్ చేస్తే బాగుందా మూవీ?
హీరోయిన్ గా చేస్తే బాగుండేది.
అవునా? మరి దిశా పటాని చేసి
ఆహా.
ఇక వాళ్ళది వేరే, కానీ ఏమో కొంచెం హీరోయిన్ క్రేజీ ఉన్నది కాబట్టి కొంచెం హీరోయిన్ గా యాక్ట్ చేస్తే చాలా బాగుండేది.
ఇంకా కమల్ హాసన్ గారి క్యారెక్టర్ నెక్స్ట్ పార్ట్ టూ లో ఉండబోతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
ఇక నెక్స్ట్ అంటే ఇక ఎక్స్పెక్ట్ చేయలేం బ్రో.
అది ఎక్స్పెక్ట్ చేయలేం బ్రో, ఇక
ఇక బాగుంది.
ఎందుకంటే ఆయన భారతీయుడు టూ ఇప్పుడు ఎట్లాగో ఫ్లాప్ అయింది, ఎవరికి నచ్చలేదు. సో మరి అది కల్కి టూ ఏమవుతుంది అంటారు?
కల్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సింపుల్ గా బ్లాక్ బస్టర్ హిట్. అందులోటి ఆ కలెక్షన్ ప్రకారంగా అయినా ఏదైనా ఏమంటారు, ఇప్పుడు ఆ రికార్డ్ ని క్రాస్ చేయాలంటే మన స్టార్ హీరోల వల్ల అస్సలు కాదు.
ఉమ్, కాదు.
ప్రభాస్ అన్న కట్అవుట్ కే ఆల్రెడీ వెయ్యి కోట్ల క్లబ్ లో ఆల్రెడీ సెకండ్ టైం గిన రీచ్ అయ్యిండు.
ఉమ్,
ఇంతవరకు మన టాలీవుడ్ లో వాళ్ళన్న రీచ్ అయ్యారా?
ఉమ్,
థౌజండ్ క్రోర్స్ అంటే ఇప్పుడు ఏముంది బ్రో, ఇద్దరు స్టార్ హీరోలను పెడితేనే పదకొండు వందలు వచ్చింది ట్రిపుల్ ఆర్ కి. ఏ మూవీ అన్న వచ్చి అది థౌజండ్ క్రోర్స్ అంటే ఒక్కరు బీట్ చేయలే కదా. సెకండ్ టైం ప్రభాస్ అన్న క్రాస్ చేసిండు.
ఉమ్, ఉమ్.
ఇంకా థర్డ్ టైం అంటావా సలార్ టూ గానీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే మూవీస్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ వెయ్యి కోట్ల క్లబ్ లో పక్కా చేరుతాయి బ్రో.
కల్కి వన్లో ఇది ఉంటే బాగుండేది అనిపించింది ఏంటి అంటే లైక్ ఇంకా ఎలివేషన్స్ కానీ అది కానీ ఇంకా ఉంటే బాగుండేది, అది కల్కి టూలో పెడితే బాగుంటుంది అనిపించింది.
మనం పార్ట్ వన్ చూసినాం కదా బ్రో, పార్ట్ టూ లో ఏముంటది ఎక్స్పెక్ట్ చేస్తాం మనం చెప్పలేం కదా.
ఇంకా ఏ డెవలప్మెంట్
దీంట్లో దీంట్లో
అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అది కానీ డల్ అయింది ఇక్కడ, అది పార్ట్ నెక్స్ట్ పార్ట్ టూలో ఇంకా ఉంటే ఎలివేట్ అవుతుంది అట్లా ఏమన్నా అనిపించింది?
పార్ట్ వన్ లో పార్ట్ టూ లో ఒకే ఎలివేషన్ పెట్టలేం కదా బ్రో. ఇది డిఫరెంట్ గా తీస్తేనే అది డిఫరెంట్ తీస్తేనే మూవీ హిట్ అవుతుంది. సేమ్ పెడితే మనకి హిట్ ఏముండదు, అంతా బోరింగ్ ఉంటుంది సినిమా.
అంటే ఆడియన్స్ కు కనెక్ట్ కావాలంటే సస్పెన్స్ పెట్టాలి బ్రో.
కొంచెం కనెక్ట్.
సస్పెన్స్ పెడితే థాట్ అనేది దాని గురించే ఉంటది, హై రేంజ్ లో ఉంటది.
ఆ, కల్- కల్కి త్రీ మరి.
కల్కి త్రీ అంటే ఇక
కల్కి త్రీ అంటే టూ వచ్చినాక చూద్దాం, అప్పుడు మనకి టూ లో
అది ఎక్స్పెక్టేషన్ చేయలేము బ్రో,
ఓకే
ఎట్లా ఉంటది మూమెంట్.
ఎక్స్పెక్ట్ చేయలేము. అంటే ఇక కల్కి త్రీ అన్నది అనుకో, అది ఇంకా నెక్స్ట్ ఇంకో ప్రభంజనం ఇక అంతే.
ఓకే nag ashwin గారి డైరెక్షన్ ఫస్ట్ మూవీ ఇది పాన్ ఇండియా లెవెల్లో, సో ఎట్లా అనిపిస్తుంది?
ఆ
నేను యాక్చువల్ గా ఎక్స్పెక్ట్ చేయలేదు
ఎక్స్పెక్ట్ చేయలే బ్రో.
ఆ,
ఆ
ప్రభాస్ అన్నని చూజ్ చేసుకుంటే కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు nag ashwin అంటే ఇక సెకండ్ మూవీ అన్నట్టు చిన్న డైరెక్టర్
నా nag ashwin గారు ఒక్కటే చిన్న డైరెక్టర్ కదా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత పెద్ద హీరోని హ్యాండిల్ చేయగలుగుతాడా అనుకున్నాం, కానీ బాగానే హ్యాండిల్ చేసి.
ఆ, ఉమ్. ప్రభాస్ గారిలో నచ్చేది ఏంటి?
యాటిట్యూడ్
మంచితనం, యాటిట్యూడ్
యాటిట్యూడ్ క్యారెక్టర్ చాలా ఇష్టం బ్రో.
ఆ, ప్రభాస్ అన్న పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, ఇలా సింగిల్ గానే ఉంటే బాగుంటుందా?
ఇది చేసుకుంటాడు బ్రో.
పెళ్లి చేసుకోవాలి బ్రో, పెళ్లి సింగిల్ గా ఉండాలని ఎవరు కోరుకోరు కదా.
ఇప్పుడు నెక్స్ట్ అదే కదా బ్రో.
ఓకే.
అంటే ఇప్పుడు
మీ ఫ్యాన్స్ అందరం కోరుకు కోరుకునేది ఒకటే, ప్రభాస్ అన్న మ్యారేజ్ కావాలి.
మ్యారేజ్ గురించి మేము వెయిటింగ్ లో ఉన్నాం.
వారసుడు ఉండాలి. ఎవరిదైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇక ఎవరిదైతే అంటే ఇక.
ఎవరితో అంటే ఇక ప్రభాస్ అన్నకి ఇక ఎక్స్పెక్ట్ చేయలేము.
ఆయన
ఇక డార్లింగ్ అంటే ఎంతో మంది క్యూలో ఉంటారు బ్రో. ఆ స్టిల్ బ్యాచులర్ ఎక్కువ ఉన్నదంటే మన ప్రభాస్ అన్నే. బహుశా ఇక్కడ పెద్ద మూవీస్ చేస్తుండు కాబట్టి బిజీలో ఉన్నాడు అట్లా.
టైం ఓకే సరే, okay, thank you bro, thank you.
Okay, thank you.